శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కవిత ఓ కవిత. రచించిన వారు తనికెళ్ల భరణి గారు. కథ విందాము. అసుర సంధ్యవేళ అస్తమిస్తున్న కషాయ వర్ణాన్ని కళ్లతో పీలుస్తూ పడకుర్చీలో పసిపిల్లాడిలా కూర్చున్నారు దక్షిణామూర్తి గారు. రొదపెట్టే మహాయంత్ర నగరాల్లో అంత నిశ్చలంగా కూర్చోవడం మహాపురుషులకి మహాకవులకి మాత్రమే చేతనవుతుందేమో. దక్షిణామూర్తి గారు సన్నగా పొడుగ్గా ఆనందాన్ని విషాదాన్ని సమాన స్థాయిలో ఊదే జీవన వేణువులా కనిపిస్తారు నాకు. అందుకే ఆయన్ని చూడగానే చెయ్యెత్తి దండం పెట్టాలి అనిపిస్తుంది. ఆ పనే చేశాను. నన్ను చూసి బ్రహ్మానందపడిపోయారు. అరే ఏమిటయ్యా సారథి, బొత్తిగా కనిపించడం మానేశావు? అమ్మాయి గాయత్రి, సారథి వచ్చాడు, కాస్త కాఫీ పంపమ్మా అంటూ హడావిడి చేశారు. ఇప్పుడు కాఫీ ఎందుకండి అన్నాను మొహమాట పడుతూ. అదేమిటయ్యోయ్ కాఫీ వద్దంటున్నావు? నీ వ్యవహారం చూస్తే రాత్రికి ఇక్కడే తిష్ట వేసేలా ఉన్నావు. అలాంటి శశభిషలు నా దగ్గర పనికిరావు. మా ఇంట్లో భోజనం ఎంత మాత్రం వీలు పడదు అన్నారు కన్యాశుల్కంలో అగ్నిహోత్రావధానుల్లాగా బిగ్గరగా నవ్వేస్తూ. రోజుకి అధమ పక్షం 10 సార్లైనా ఏదో సందర్భంలో కన్యాశుల్కం డైలాగులు వల్లించకపోతే ఆయనకి తోచదు. గాయత్రి కాఫీ తెచ్చింది. ఏమయ్యా సారథి, ఈనాళ్లకి కనబడ్డామా అంది నిష్ఠూరంగా. ఎక్కడండి వెధవ ఉద్యోగం, పొద్దున్నుంచి రెక్కలు మొక్కలు చేసుకున్నా తృప్తి ఉండి చావదు మా బాస్ గాడికి. సరే ఏ అర్ధరాత్రో అపరాత్రో రావడం, ఇంత పిండాకుడు ఉడకేసుకోవడం, పడుకోవడం. నాన్నా సారథిని కూడా ఇవాళ భోజనానికి ఉండిపోమ్మనండి అంది. అబ్బే వద్దండి, వెళ్ళిపోవాలి అన్నాను మనస్ఫూర్తిగానే. ఎక్కడికి వెళ్ళేది, ఇవాళ ఫుడ్డు ఇక్కడే, కాదని వెళితే కాళ్ళు విరగ్గొడతా అని గాయత్రి కేసి తిరిగి అమ్మ వాళ్లేరే అని అడిగారు. కిరాణా కొట్టుకెళ్లారు నాన్న, ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలి అని ఖాళీ కాఫీ గ్లాసులు లోపలికి తీసుకెళ్ళింది. అయితే వాళ్ళొచ్చే వరకు భోజన యోగం లేదన్నమాట. సరే సిగరెట్ అయినా తగలేద్దాం. సారథి, ఆ టేబుల్ మీద సిగరెట్ ప్యాకెట్ ఉంది, అందుకో. సిగరెట్లు తీసుకొచ్చి ఇచ్చాను. కొత్త పుస్తకాలు ఏం చదివావోయ్ ఈ మధ్య అన్నారు సిగరెట్ దమ్ము గట్టిగా లాగి. ఎక్కడండి, న్యూస్ పేపర్ చూడ్డానికే తీరిక దొరికి చావట్లేదు. చాలే ఓయ్, టైం ఉండడం లేదని తినడం మానేశావా? కడుపుకి గడ్డి పడేయటం ఎంత ముఖ్యమో బుర్రకి పుస్తకాలు అంతకన్నా ముఖ్యం. ఈ మధ్య బైరాగి ఆగమగీతి చదివా, చాలా నచ్చింది. ఒక్క ముక్క విను. జగతీ విష సారపాయి సంతత శూలాగ్రసాయి అట. సరిగ్గా మిడిల్ క్లాస్ ఫెలోకి చక్కని నిర్వచనం. మీరేమీ రాయలేదా ఈ మధ్య? ఏమిటి రాసేది గాడిద గుడ్డు. అయినా ఈ మధ్య నాకు కొత్త జబ్బు మొదలయ్యింది. నేనేది రాసినా నాకే నచ్చట్లేదు. అయినా ఈ కవితలు కళలు యావత్తు ఆర్ట్ యూస్లెస్ అని ఎప్పుడూ అనేశాడుగా ఆస్కార్ వైల్డ్. ఆ మాట నేను ఒప్పుకోను అన్నాను ఆయనతో. అంత గట్టిగా మాట్లాడడం అదే ప్రథమం.
అది ఆయన ఉద్దేశం. అయినా వీటన్నింటికీ అతీతమైనదయ్యా కళ. కళని ఉపయోగించుకోవడం అనేది వెర్రితనం. జీవితం నిండా కవిత్వం ఉంది. జీవితాన్ని కవితామయం చేసుకోవాలి అంటే మనిషి మనిషిలాగా బ్రతకగలిగితే చాలు. ఎప్పుడు ఏది చెప్పినా అంతే. నేనేదో మాట్లాడబోయాను. అంతలో దూరం నుంచి కవిత, పల్లవి వచ్చారు. ఖాళీ సంచులు ఊపుకుంటూ నన్ను చూసి చిరునవ్వు నవ్వారు. ఏమైందే అన్నారు దక్షిణామూర్తి గారు. బహుశా నేనక్కడున్నాననేమో ఏమి చెప్పకుండా లోపలికి వెళ్ళిపోయింది కవిత. అది కాదు నన్నా, కిరాణా కొట్టువాడు అరువివ్వనన్నాడు అంది పల్లవి ఆయాసపడుతూ. అలాంటి స్థితిలో నేనక్కడుండడం ఆయనకెలా ఉందో కానీ నాకు మాత్రం ఇబ్బందిగా ఉంది. తెగించి ఓ మాట అన్నాను. మీరు మరోలా భావించకపోతే నా దగ్గర డబ్బుంది. ఏం పర్లేదోయ్, బావి నిండా చల్లటి నీళ్లున్నాయి, కమ్మటి పచ్చిగాలి ఉంది. ఓ పూట ఋషుల సాంప్రదాయం పాటిద్దాం, చచ్చిపోముగా. మీరు నన్ను పరాయివాడిలా భావించొద్దు. పల్లవి వెళ్ళి సంచి పట్రా. పల్లవి లోపలికి పరిగెత్తింది. దక్షిణామూర్తి గారు తనకేం పట్టనట్టు మరో సిగరెట్ వెలిగించారు. లోపల నుంచి పల్లవి ఏ వేళకి ఏ వేళకి రాకపోయేసరికి నేనే లోపలికి వెళ్ళి ఎదురుగుండా కవిత కనిపించింది. ఆ సంచి లిస్టు నాకియ్యి. ఎందుకు? వెళ్ళి సరుకులు తెస్తాను అంటూ నేనే వెళ్ళి చిల కొయ్యకున్న సంచి తీసుకుని బయటపడ్డాను. నా బుర్ర నిండా ఆలోచనలు. అరే ఏమిటి మనిషి అసలు సంసారం ఎలా గడుపుతున్నాడు? పెద్ద పెద్ద పిల్ల ఒక్కతే సంపాదిస్తూ ఉంటే ఇలా ఎన్నాళ్ళు? అంతమంది ఆడపిల్లలున్నా ఏ చింత లేకుండా ఎలా ఉండగలుగుతున్నాడు? అయినా మహాకవికి ఇవి కష్టాలేమిటి? కొట్టుకెళ్ళి వారానికి సరిపడ సరుకులు కొని రిక్షాలో వేసుకుని తెచ్చిపడేశా. అయినా thanks అనాలని నేను కోరుకోలేదు. కానీ కనీసం అలా అంటే బావుండు అని ఎక్కడో అంతరాళిలో అనిపించింది. అబ్బే అంత హాయిగానో పడక కుర్చీలో కూర్చున్నారు. ఏదో పుస్తకం ముందేసుకుని. గాయత్రి గబగబా వంట చేసింది. ఆరు బయట వెన్నెల్లో చక్కగా భోజనాలు ముగించాం. దక్షిణామూర్తిగారు కప్పుర భోగి వంటకము అంటూ శ్రీనాథుడి పద్యం చదివారు. గాయత్రి అన్నమాచార్య కీర్తన ఎత్తుకుంది. తందనానా అహి తందనానా బడి, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. చల్లటి వాతావరణంలో ఆ పాటకి చుట్టూ ఉన్న చెట్లు మత్తెక్కి ఊగుతున్నట్టు అనిపించింది. లేచి ఇంటికి బయలుదేరబోతూ ఉంటే అన్నదాత సుఖీభవ అన్నారాయన. నాకు మనసు చివుక్కుమనిపించింది. నా ఆఫీస్ గొడవల్లో పడి 2-3 నెలల దాకా ఆయన ఇంటికి పోలేదు. అప్పుడప్పుడు పల్లవి, కవిత స్కూళ్ళకి వెళుతూ రోడ్డు మీద కనిపించేవారు. ఒక ఆదివారం వెళదాము అనిపించి పొద్దున్నే బయలుదేరా. అక్కడికి వెళ్ళేసరికి నీళ్లు తోడి మొక్కలకి పోస్తున్నారాయన. రా ఓయ్ రా, కులాసా అమ్మా కవిత, సారథి వచ్చాడు, కాఫీ పంపు అని కేకేశారు. కలుపుతున్నాను నాన్నా అని జవాబిచ్చింది కవిత. అన్నట్టు నీకు చెప్పలేదు కదూ, గాయత్రి వెళ్ళిపోయింది.
వెళ్ళడం ఏమిటి? ఎక్కడికి? అదేనయ్యా, వెళ్ళటం అంటే లేచిపోవడం. రుక్మిణీ కళ్యాణం వంటిది. నాకు నోట మాట రాలేదు. పాపం, దానికి ఈడొచ్చింది. నేనా ఈ జన్మకి దాని పెళ్లి చెయ్యలేను. మరి దానికి కోరికలుంటాయి. ఈ వయస్సులో మొగుడు కావాలి. అంచేత నచ్చిన వాడితో వెళ్ళిపోయింది. పక్క వాటాలో ఏదో సంఘటన జరిగినంత క్యాజువల్గా చెప్పారు. ఓ సిగరెట్ వెలిగించి, నా బాధల్లా లేచిపోయినందుకు కాదు, వాడు తిన్నగా దీంతో కాపురం చేస్తాడా లేక తీసుకెళ్లి ఏ బొంబాయిలోనో అమ్మేస్తాడా అనే బెంగ. అయితే మాత్రం మనం ఏం చేయగలంలే. కవిత కాఫీ పట్టుకొచ్చింది. యాంత్రికంగా అందుకుని తాగుతున్నా కళ్లల్లో గాయత్రి మెదిలింది. ఇక్కడున్నప్పుడు అంత పట్టించుకోలేదు, ఎంత మంచి పిల్ల అని మనసులో అనుకున్నాను. ఇంకా ఆ మనిషి కనబడ్డు అని తెలిసాక అభిమానం పెరగడం మనిషి సహజ లక్షణమేమో. మళ్ళీ అంతలోనే అనిపించింది, ఎంత పనిచేసింది, ఎంత బరితెగించింది. అరే, ఇంత కుటుంబాన్ని వదిలిపెట్టి తన సుఖం తాను చూసుకుందా? స్వార్థం ఎంత పెరిగిపోయింది, అసలెంత అప్రదిష్ట. మిగతా వాళ్ళకి పెళ్ళిళ్ళవుతాయా? ఏమిటయ్యా అంత ఆలోచన? గాయత్రి గురించేనా? పోనీలే, వెళ్ళిందేమో సుఖపడుతుంది. ఇక్కడే ఉండి రాత్రి మగళ్ళు చాకరీయేగా. అసలది మంచి పిల్ల గనక ఇన్నాళ్లైనా ఉంది. నువ్వేం వర్రీగాకు. చిత్రంగా అనిపించింది ఆయన నాకు ధైర్యం చెప్పడం. కాసేపు కబుర్లు విని ఇంటికొచ్చేశా. రాత్రి నిద్ర పడితే ఒట్టు. ఏ తెల్లవారుజాము మగతగా నిద్రపట్టింది. చిత్రమైన కల. దక్షిణామూర్తి గారి మెడ దగ్గర నుంచి మిగతా భాగమంతా అస్థిపంజరం పరమ వికృతంగా ఉంది. చుట్టూ ఏడుస్తూ గాయత్రి, కవిత, పల్లవి. బండి చక్రాలంత పెద్ద మంగళసూత్రాలొచ్చి అంతా పచ్చడయ్యేలా మీద పడ్డాయి. ఉలిక్కిపడి లేచాను. ఛ, ఎంత భయంకరమైన కల. లేచి కూజా వంపుకుని గ్లాసుడు నీళ్లు తాగా. అంతలోనే నాకు మెరుపులాంటి ఆలోచనొచ్చింది. మనసు తేలికపడింది. అవును, అలా చేస్తే ఎంత బావుంటుంది. అసలు ఇన్నాళ్ళు ఆ ఆలోచన రాకపోయినందుకు నన్ను నేను తిట్టుకున్నాను. అవును, కవితను పెళ్లి చేసుకుంటే ఎంత మధురమైన ఊహ. అవును, ఎంతో సంతోషిస్తారాయన. మళ్ళీ కల, చక్కని కల, నాకు కావాల్సినటువంటి కల. ప్రశాంతంగా ప్రవహిస్తున్న కాలవ మీద మెల్లిగా తేలుతున్న పడవ, చుట్టూ మామిడి చెట్లు, తెప్ప మీద నేను, కవిత, ఇంకెవ్వరూ లేరు. కవిత ఎంకిపాట పాడుతోంది. వెనక నుంచి వెళ్ళి చటుక్కున కళ్ళు మూశా. వెనక్కి తిరిగి గట్టిగా కావిలించుకుని నుదురు మీద ముద్దెట్టుకుంది మత్తుగా. కవిత ఒంట్లో నుంచి గమ్మత్తైన పరిమళం. నీలాల్లాంటి కళ్లతో నా వైపు చిత్రంగా చూస్తోంది. ఎంత ఆనందం, ఎంతో సంతోషం. నా నరాల నిండా తేనెవాకలు ప్రవహిస్తున్నట్టు. ప్రపంచంలో సుందరమైనది. అసలు మనుషులు ఎందుకు పోట్లాడుకుంటారు? ఎవరో కవి చెప్పినట్టు ప్రేమించుకోక. అలా కమ్మటి రంగురంగుల కలలు. తెల్లారింది. రేడియోలో నుంచి అధ్యాత్మ రామాయణ కీర్తనలు వినిపిస్తున్నాయి. ఎంత హాయిలే హలా. తప్పకుండా ఇవాళ ఇప్పుడే వెళ్ళి ఆ అమ్మాయికి ఈ విషయం చెప్తే కవిత కళ్ళల్లో ఎంత ఆనందం, ఎంత సిగ్గు. ఓహో, చూడాలి. ఆ ఇంటి చుట్టూ మామిడి తోరణాలు, మధుపర్కాలు, మంగళ వాయిద్యాలు. నేను వెళ్ళేసరికి బావిగట్టు మీద బట్టలు ఉతుకుతోంది కవిత.
ఎంత అందంగా ఉంటుంది కవిత, ఎంత నాజూగ్గా, అచ్చం జాను తెలుగు పద్యంలా. అసలు ఆమె మీద ఓ శృంగార ప్రబంధం రాసిపారేయొచ్చు. కాళిదాసుకి ఇలాంటి అమ్మాయి సాక్షాత్కరించుంటుంది. లేకపోతే శాకుంతలం రాయగలిగేవాడా? అసలు ప్రేమలో నుంచే ఏమో ఉత్తమ కవిత్వం పుట్టేది. ఎంత మూర్ఖుణ్ణి, ఇంత సౌందర్యాన్ని ఎప్పుడూ పట్టించుకోలేదు. ఎంత మృదువైన మందహాసం, నందివర్ధనం పువ్వులా స్వచ్ఛంగా. ఓహో కవిత, ఓ కవిత, పిలిచారా అంది కవిత బట్టలు ఉతకడం ఆపి. ఏమిటి ఈ వణుకు ఎన్నడూ లేనిది? రోజూ చూసే కవితేగా. గుండె ఎంత వేగంగా కొట్టుకుంటోంది. కొంపతీసి ఆగిపోయిందా? ఏమిటండి, ఏమిటి అలా ఉన్నారు ఈవేళ? గమ్మత్తుగా నవ్వింది. నాన్నగారున్నారా? మాట పిగిలింది. లేరు, కొట్లోకెళ్లారు. కొట్లోకెళ్లారా అన్నట్టు కవిత, నేను అదే నాకు కాసిని మంచినీళ్ళిస్తావా? కవిత నీళ్లు తెచ్చిచ్చింది. అమృత భాండాన్ని తీసుకొచ్చిన జగన్మోహినిలా అనిపించింది. గబగబా నీళ్లు తాగేశాను. నాన్నగారు వారం రోజులుగా కిరాణా కొట్లో పనిచేయడానికి వెళుతున్నారు. అలా కళ్ళప్పకించి చూస్తూ ఉండిపోయా. పనెందుకు? అదేమిటండి, మేం బ్రతకొద్దు? కొట్లో పద్దులు రాస్తున్నారు. ఆహా అలాగా, అయితే అక్కడికెళితే దొరుకుతారా? ఆ, అయితే వస్తా. గబగబా బయటపడ్డా. చచ్చా వెధవది, ఎప్పుడూ లేనిది ఏమిటింత కంగారు, ఇంత భయం? అయితే ప్రేమించడం కష్టమేనన్నమాట. అలా ఏదో ఆలోచిస్తూ కిరాణా షాప్కొచ్చా. కొట్లో ఓ మూల కూర్చుని పద్దులు రాస్తున్న దక్షిణామూర్తి గారిని చూస్తే జాలేసింది. ఆంధ్ర నైషధకర్త అంగ్రి యుగ్మమ్ములు అప్రయత్నంగా శ్రీనాథుడు గుర్తుకొచ్చి కళ్ళు చెమర్చాయి. నన్ను చూశారు. రావోయ్ రా అనలేదు. మెల్లగా లేచి యజమానితో ఏదో మాట్లాడి బయటికొచ్చారు. బహుశా పర్మిషన్ తీసుకున్నారేమో. చెప్పవయ్యా సారథి, మళ్ళీ దాస్యం మొదలయ్యింది అన్నారు సిగరెట్ వెలిగించి. ఎలా మొదలెట్టాలి? కాస్త కాఫీ తాగుదామా? మహాప్రసాదం పద. అది పడకే, బుర్ర సరిగ్గా పనిచేయట్లేదు. ఇద్దరం హోటల్లోకి వెళ్ళాం. 2 కాఫీ ఆర్డర్ చేశా. చూశావా, గాయత్రి వెళ్ళిపోవడంతో మళ్ళీ ఉద్యోగం. నేను వింటున్నా. నాకిప్పుడు పద్దుల పుస్తకమే ఆధునిక మహాకావ్యంలా అనిపిస్తోంది. ధైర్యం చేశా. మీతో ఒక విషయం మాట్లాడాలి. చెప్పు. నేను కవితని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. కాఫీ వచ్చింది. ఇద్దరం మౌనంగా తాగేశాం. మరో సిగరెట్ వెలిగించారు. గాయత్రి నాకు చక్కని పాఠం నేర్పించింది. కవులు స్వప్నాల్లోనే జీవించడం మంచిది కాదని. అందుకే మళ్ళీ పని మొదలెట్టా. నువ్వు మంచివాడివే కానీ కవివి, అంచేత కవితని నీకు ఇవ్వటం నాకిష్టం లేదు, క్షమించు. నేనేం మాట్లాడగలను? కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.